రాష్ట్రమే కాకుండా సో మన భారతదేశం మొత్తంలో కూడా సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది, ఒక్కొక్క దగ్గర ఎక్స్ట్రీమిజం ఉంటుంది, ఒక్కొక్క దగ్గర ఈ రౌడీయిజం ఉంటుంది, ఒక్కొక్క దగ్గర ఇంకా వేరే type of anti social elements అందరూ కూడా ఉంటారు. మరి వీళ్ళందరినీ కూడా కట్టడి చేయడం ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్కే సాధ్యమవుతుంది. మరి అటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ధైర్య సాహసాలతోని వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు కాబట్టి అందరం కూడా నిర్భయంగా తిరగలుగుతా ఉన్నాం. మరి మొత్తం మన దేశ వ్యాప్తంగా కూడా ఎవరైతే పోలీసులు అమరులైనారో వాళ్ళందరినీ కూడా మనం ప్రతి ఇయర్ కూడా స్మరించుకోవడం, వాళ్ళు చేసిన త్యాగాలను మరొకసారి మనం అందరం కూడా స్ఫూర్తి పొంది మరి వాళ్ళు చూపెట్టిన బాటలనే మనం అందరం కూడా నడిచి ధైర్య సాహసాలతోనే సో ప్రభుత్వం చెప్పిన పథకాలన్నీ కూడా ప్రజలకు అందించే విధంగా ప్రజలందరూ కూడా నిర్భయంగా శాంతి భద్రతలు మొత్తం కూడా ఏ విధమైన విఘాతం కలగకుండా ప్రజలందరూ కూడా నిర్భయంగా తిరగడానికి పాటుపడుతున్న పోలీస్ వ్యక్తులకు అందరు కూడా, పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికి కూడా మరి పేరు పేరున మనం అందరం కూడా సో ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. మరి జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి మన జిల్లా నుంచి అమరులైన 14 మంది వాళ్ళందరికీ కూడా స్మరించుకుంటూ వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తూ మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరు కూడా భరోసానిస్తూ ప్రభుత్వం కానివ్వండి అందరూ కూడా వాళ్ళకి ఎల్లప్పుడూ కూడా వాళ్ళకి తోడుగా ఉంటారని కూడా వాళ్ళందరూ కూడా భరోసా ఇస్తూ మరి మన దేశవ్యాప్తంగా కూడా అమరులైన కుటుంబాలందరికీ కూడా నివాళులు అర్పిస్తూ మరి ప్రతి జిల్లా యంత్రం కూడా వాళ్ళందరూ కూడా తోడుగా ఉంటుందనేసి కూడా చెప్తూ మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అమరవీరుల కుటుంబాలకు అందరికీ కూడా వాళ్ళందరూ కూడా పేరు పేరున వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతాను.
మిగతా వారందరూ కూడా హెడ్ డౌన్ చేసి అటెన్షన్ పొజిషన్లో నిలబడవలసిందిగా మీ అందరికీ కూడా మనం చేస్తూ ఉన్నాం. గుండెల నిండా సత్తువ ఉన్నది, బాధ్యతలు మరువని పట్టుదల ఉన్నది, సమాజ హితమే నీ సంకల్పం, జై హో పోలీస్ అన్న అంటూ అమరవీరులైనటువంటి ఎంతోమంది పోలీసుల ఆత్మార్పణను ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ వారి యొక్క కుటుంబ సభ్యులు నివాళులు అర్పిస్తూ ఉన్నారు. సమాజ హితమే ధ్యేయంగా అమరులైనటువంటి ఎంతో మంది త్యాగధనులను ఈ సందర్భంగా స్మరించుకుంటున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి వారికి మేమున్నామంటూ పోలీస్ శాఖ మరియు అధికార యంత్రాంగం చేయాలి. అలాగే మిగతా వారందరూ కూడా హెడ్ డౌన్ చేసి మరి అటెన్షన్ స్థితిలో నిలబడాల్సిందిగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. హెడ్ డౌన్ చేసి సెల్యూట్ చేయాలి. మరి పోలీస్ శాఖ వారు, అంటే డ్రెస్లో ఉన్నటువంటి వారు, మిగతా వారందరూ కూడా హెడ్ డౌన్ చేసి అటెన్షన్ స్థితిలో నిలబడాల్సిందిగా సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం. చరణాలకు ప్రణమిల్లి శరణు వేడు తల్లిని, సంఘర్షణ సమయానికి శక్తి వరములిమ్మని, శక్తి వరములిమ్మని. మరి అమరవీరుల
ప్రజలు ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పథకాలు ఇంత స్వేచ్ఛగా మరి అందరు అధికారులు కూడా ఊరు ఊరికి వెళ్ళి సో రిమోటెస్ట్ పార్ట్స్ కూడా వెళ్ళి ఆ ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా అందించగలుగుతూ ఉన్నారంటే సో మరి దాని వెనుక ఎంతనో మంది పోలీసుల కృషి అనేది కూడా చాలా దాగి ఉంది. మరి ఇంతకుముందు చూసుకున్నట్టయితే ఒక 20 ఏళ్ళ క్రితం మనం చూసుకుంటే సో 30-40 ఏళ్ళ క్రితం నుంచి స్టార్ట్ అయిన ఈ ఎక్స్ట్రీమిస్ట్ ఐడియాలజీస్ ఏవైతే ఉంటాయో మరి దానికి సంబంధించిన వాళ్ళు చాలా మంది పోలీసులని మరి వాళ్ళని అందరినీ కూడా ఎస్పెషల్లీ మన మెదక్ జిల్లాలో ఒక 14 మంది పోలీసులు కూడా వాళ్ళ ప్రాణాలను కూడా అర్పించి మరి ప్రభుత్వకి ఏవైతే ఆదేశాలు ఉంటాయో స్వేచ్ఛగా ప్రజలందరూ కూడా తిరిగే విధంగా వాళ్ళందరూ కూడా కృషి చేయడం జరిగింది. సో హైదరాబాద్కి ఇంత దగ్గర ఉన్న ఇటువంటి మెదక్ లాంటి ప్రాంతంలోనే ఇటువంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి అనేసి అంటే జరిగిన ఇంతకుముందు అంటే ఇంతకుముందు దూర ప్రాంతాలు సో ఆసిఫాబాద్ కానివ్వండి, ఆదిలాబాద్ అంటే ఉమ్మడి ఆదిలాబాద్ కానివ్వండి, కరీంనగర్ కానివ్వండి, వరంగల్ కానివ్వండి, ఇటువంటి జిల్లాలలో ఇంకా అధికంగా మనకి ఎక్స్ట్రీమిజం అనేది కూడా చాలా ఉంటా ఉండే.
పరేడ్ కమాండర్ మరి భవానీ ప్రసాద్ గారు పుస్తక్ లైవ్ ధీరే చల్ అంటూ ఆదేశించారు. మరి ఇటీవల అమరులైనటువంటి వారి త్యాగాలను స్మరిస్తూ ఆ పుస్తకాన్ని గౌరవ జిల్లా కలెక్టర్ గారికి అందజేస్తూ ఉన్నారు. వారు ఆ పుస్తకాన్ని ఆవిష్కరిస్తూ గౌరవ అడిషనల్ ఎస్పీ గారికి అందజేయడం జరుగుతుంది.
Day to remember our district 14 police personnel who sacrificed their lives while discharging their duties with anti-social elements in our district in various incidents as follows. On 4/4/1991, Sri P. Damodar Reddy, SI Police, and Sri M. Mallesham PC 1433, Kowdupalli PS were visited Dharmasagar village of Kowdupalli Mandal for reliable information of extremists. The extremists of CPIML Maoist who are under concealment in the village were attacked on police personnel and killed them in exchange of fire. On 17/11/1997, on reliable information, extremists who are gathering and organizing a meeting with the Pillutla village of Shivapeta Mandal.
Introduction. The day commemorates the sacrifice of 10 policemen who lost their lives while defending our border with China in 1959. On 21st October 1959, Chinese army personnel opened fire and threw grenades at the police party of 20 police personnel. 10 of them died, 7 were taken prisoners by the Chinese and the remaining managed to escape. The annual conference of Inspector General of Police States and Union Territories held in January 1960 decided that 21st October will be observed. 25. As part of this, there will be a commemorative events activities from 21st October 2025 to 31st October 2025. నక్సలైట్లు ఇప్పుడు దాదాపు దేశంలో ఓన్లీ 3 జిల్లాల్లో ఉన్నారు. ఆపరేషన్ కగార్ 2024 స్థాపించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అందులో చాలామంది జనజీవనం కలుస్తుంది. ముఖ్యంగా గతంలో అంటే 90స్లో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ మన ఉత్తర తెలంగాణలో కానీ ఈ తీవ్రవాద ప్రాబల్యం బాగుంది. అప్పుడు డ్యూటీలకు చాలామంది వచ్చింది. అలాగే డ్యూటీకి రావాలంటే కూడా చాలామంది భయపడేవారు. అటువంటిది అప్పుడు ఉన్న పోలీస్ ఆఫీసర్స్, అప్పుడు ఉన్న పోలీసులు వాళ్ళ జీవితాలు త్యాగం చేసి మనకు ఇటువంటి స్వేచ్ఛగా నివసించగల ఆదర్శం కల్పించడం, ముఖ్యంగా దేశంలో ప్రాణాలు అర్పించిన అన్ని విభాగాలకు చెందిన ఆ పోలీస్ ఫోర్స్కు ఘన నివాళులు అర్పిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
Thank you sir.
అధికారి రిమోటెస్ట్ పార్ట్కి వెళ్ళాలంటే కూడా భయపడే పరిస్థితి. సో ప్రభుత్వ పథకాలు కూడా అందించాలంటే కూడా భయపడే పరిస్థితి. మరి అటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు స్వేచ్ఛగా ఎటువంటి రిమోటెస్ట్ పార్ట్కైనా, సో ఆసిఫాబాద్ కానివ్వండి, ఆదిలాబాద్ కానివ్వండి, సో ఇంక ఎటువంటి ప్రాంతానికైనా కానీ స్వేచ్ఛగా ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారి వెళ్ళగలుగుతా ఉన్నారు. ప్రజలు కూడా స్వేచ్ఛగా వాళ్ళందరూ కూడా తిరగలుగుతా ఉన్నారు. సో అంటే మనం తెలంగాణ రాష్ట్రం నుండి చూసుకుంటే కూడా ఎక్కడ కూడా మనకి ఇటువంటి నక్సలిజం కానివ్వండి, మావోయిజం కానివ్వండి ఎక్కడ కూడా లేకుండా ఉన్నది అనేసి అంటే మరి ఇంతకుముందు సో పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన కృషిని మనం అందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
కుమారి ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి 16 మంది. Additional SP Akashrao Giripunje, head constable Birendra Kumar Shori, head constable Sannukaram, head constable Budidaram Kosha, head constable Naresh Kumar Dhruv, constable Bamon Sodhi, constable Dumma Madki, constable Pandru Boyam, Constable Bastar fighter Somdutt Vetti, constable Bastar fighter Sudarshan Vetti,
హక్కులను బాధ్యతలను రక్షిస్తున్నటువంటి పోలీస్ శాఖ వారు మరి ఈ సందర్భంగా వారిని స్మరిస్తూ ఘనంగా నివాళులు అర్పిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. కథన కుతూహల రాగాలను పలికిస్తున్న వైదికులు
Pawan Kalyan, constable B Saidulu. Tripura రాష్ట్రం నుంచి ఇద్దరు, sub inspector David Darling, rifleman Milan Dubera. Uttar Pradesh రాష్ట్రం నుంచి ముగ్గురు, inspector company commander Sunil Kumar, head constable Durgesh Kumar Singh, constable Swaroop Kumar. Uttarakhand రాష్ట్రం నుంచి నలుగురు.
విచ్ఛిన్నకర శక్తుల్ని తుడుమాడుతూ సంఘ ప్రశాంత జీవనం సాఫీగా కొనసాగేటట్లు తమ తను ప్రాణాలను లెక్క చేయకుండా ప్రజా సంక్షేమమే ప్రాణవాయువుగా తమ కుటుంబ సంక్షేమాన్ని కూడా మరి కార్యక్రమానికి రాలేకపోయారు. మరి స్థానంలో గౌరవ అడిషనల్ ఎస్పీ గారు మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా సవినయంగా మనం చేస్తున్నాం.